గ్రేటర్ వరంగల్ సిటీకి 25 కిలోమీటర్ దూరంలో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ అనేది ఉందన్నమాట. అక్కడ కొన్ని రోజుల క్రితం కర్ఫ్యూ ఏర్పడింది అనమాట. అది ఎందుకు ఏర్పడింది అటు విషయాలు చూద్దాం. వరంగల్ జిల్లా గీసుకొండ సంగెం మండలాల శివార్లోని రాష్ట్ర ప్రభుత్వం కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పెట్టేందుకు 2016లో నిర్ణయించింది అనమాట. పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి భూసేకరణ బాధ్యత తీసుకున్నారనమాట. నయానో భయానో ఒప్పించి 1200 ఎకరాలు అక్కడ సేకరించారు. భూములు ఇచ్చిన రైతులకు ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ పార్కులో స్థలము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని, ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పి ఎకరానికి 50 లక్షలు అక్కడ ఉంటే కానీ 10 లక్షలు మాత్రమే ఇస్తూ రైతుల ద్వారా ఎలా వల్ల భూములు కొన్నారన్నమాట. రైతులు ఆందోళన చేసినా భూములకు గోడలు కట్టేశారన్నమాట. అంటే దీనికి బయట మిగిలిన భూముల్లోని బాధిత రైతులు పంటలు వేసుకున్నారన్నమాట. ఇప్పుడు దీనికి ఈ భూములు తీసుకున్న రైతులకి భూములు వచ్చే ప్రసక్తి లేదని అక్కడ అధికారులు ఉన్నారని పోలీసులు భవిష్యత్తులో మిగతా భూముల జోలికి రావద్దంటూ అని గొడవ జరుగుతుందన్నమాట. అక్కడ అడుగున్న పోలీసు బందోబస్తుల మధ్యన ఇక్కడ డిజిటల్ సర్వే జరుగుతుందన్నమాట. చింతలపల్లి సంగం నుంచి వచ్చే మెయిన్ రోడ్లతో పాటు రైతులు ఎక్కువగా నడిచే వంచనగిరి, శాయంపేట, ఎడ్లబండ రోడ్లను కూడా సిబ్బంది నిలిపేశారన్నమాట. అక్కడ రైతులు ఎటు రాకుండా బెదిరిస్తున్నమాట. దీనికి ఏంటంటే పోలీసు పహారాలోని అక్కడ ఈ టెక్స్టైల్ భూములు పార్క్ ఇచ్చిన భూములు అప్పుడే గోడలు కట్టుకుని భవిష్యత్తులో మిగతా భూములు రావాలని ఇచ్చిన ప్రస్తుతం అక్కడ భూములు కబ్జా చేద్దామని, గుంజుకుందామని ఎమ్మెల్యేలు అనుకుంటున్నారని రైతులు ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే ముందే ఎంత కావాలో ముందే తీసుకోవాలి. ఇప్పుడు కావాలంటే ఈ రైతుల దగ్గరించి మరి మార్కెట్ రేటుకి ఇచ్చి చెల్లి తీసుకోవాలి. ఎప్పుడైనా భూసేకరణ ఎలా చేయాలంటే అక్కడ 1000 ఎకరాలు అవసరమైంది అనుకో, 2000 ఎకరాలు తీసుకోవాలి. 1000 ఎకరాలు తీసేసి ఆ 1000 ఎకరాలు మీద సేకరించిన 1000 ఎకరాలు రైతులకు 50% ఇచ్చేయాలి. అంటే మనకు 1000 ఎకరాలు అవసరమైంది అనుకో, 2000 ఎకరాలు తీసుకోవాలి. మన అవసరమైన 1000 ఎకరాలు తీసుకుని ఇప్పుడు 1000 ఎకరాలు ఎవరైనా ఎంత, 2000 ఎకరాలు ఎంత భూములు ఇచ్చారు వాళ్ళలోకి 25% అంటే ఈ మిగిలిన 1000 ఎకరాలను 25% కింద ఇచ్చేయాలి. అంటే ఇప్పుడు భూమి ఇచ్చిన ప్రతి రైతుకి ఆడి భూమిలో సగమే పోతున్నట్లు లెక్క అవుతుంది అనమాట. అందుకని ఏం చేయాలంటే మన అవసరం 1000 ఎకరాలు అయితే 2000 ఎకరాలు సేకరించాలి. 1000 ఎకరాలు తీసుకుని 1000 ఎకరాలు అది 2000 ఎకరాలు ఎవరు ఇచ్చారో వాళ్ళకి సమానంగా మిగిలిన 1000 ఎకరాలు పంచాలి. అప్పుడే ఎవరికి ఇబ్బంది ఉండదు, ఫ్యాక్టరీ వాడికి ఇబ్బంది ఉండదు, రైతులకి ఇబ్బంది ఉండదు. రైతులకి ఏంటంటే అదే ప్రాసలో సగం భూమి తిరిగి వస్తుంది కదా ఆడికి. ఆడి దాంట్లో ఏదో వ్యాపారం చేసుకుంటాడో లేకపోతే వ్యవసాయం చేసుకుంటాడో ఆడి ఇష్టం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.